జగనన్న జగనన్నని ప్రతి పేదవాడు తలుచుకుంటున్నారు. వృద్ధులు, వితంతువులు, అలాగే వికలాంగులు, మానసిక వ్యాధులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు జగనన్నను తలుచుకుంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఒకటే చెప్తున్నారు, జగనన్న ఉంటే మాకు ఒకటో తారీఖే తలుపు తట్టి మరి వాలంటీర్లు పెన్షన్ ఇచ్చేవాళ్ళు. అలాంటిది ఈరోజు మాకు ఈ నెల పెన్షన్ రాలేదు. మేము చాలా అవస్థలు పడుతున్నాం. మాకు మందులు కొనుక్కోవడానికి డబ్బులు లేవు, అలాగే ఇంటద్దె కట్టుకోవడానికి డబ్బులు లేవు. మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? జగనన్న ఉంటే మాకు అన్ని విధాలుగా ఆదుకునేవాడు. మేము ఆ డబ్బులతో నిత్యావసర సరుకులు తెచ్చుకొని మేము తినేవాళ్ళం, ఏదో కూడు తినేవాళ్ళం జగనన్న ఇచ్చిన ఆ డబ్బులతో. అలాంటిది మాకు ఏదైతే చంద్రబాబు నాయుడు కక్ష కట్టి